రష్యా ఉక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందంలో భాగంగా క్రిమియాపై రష్యా నియంత్రణ గుర్తించేందుకు అమెరికా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ శాంతి ఒప్పంద ప్రతిపాదన వల్ల 2 దేశాల మధ్య తక్షణం కాల్పుల విరమణ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఎంత కష్టమైనా చర్చలకు సిద్ధంగా ఉన్నామని రష్యా ప్రకటించింది. శాంతి ప్రక్రియలో భాగంగా రూపొందించిన ప్రణాళికను ఉక్రెయిన్, ఐరోపా యంత్రాంగాలు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో పరిశీలించాయి. క్రిమియాపై రష్యా నియంత్రణ కొనసాగడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అనుకూలంగా ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. యుఎస్ విదేశాంగ కార్యదర్శి మార్క్ రూబియో, రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ఈ ప్రతిపాదనపై ఫోన్లో చర్చలు జరిపారు. యుద్ధాన్ని ముగించడానికి ఇదో మంచి అవకాశంగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. అయితే యుద్ధం ముగించకుంటే అమెరికా చర్చల ప్రయత్నాలు ఆపేసి తన దారి తాను చూసుకుంటుందని యుఎస్ విదేశాంగ మంత్రి మార్కో రూబియో తెలిపారు. వచ్చే వారం లండన్లో యూరప్, ఉక్రెయిన్తో అమెరికా ఈ విషయంపై చర్చలు జరిపే అవకాశం ఉంది.